హలో వ్యూయర్స్, ఇది ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు యాత్రలు చేయు విధానంతో పాటుగా ఆయా క్షేత్రాలు చేరే విధానం, అక్కడ లభించే వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL Tours BHARAT TEERTHA YATRA పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి మా ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ద్వారా మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ వీడియోలో నేపాల్ దేశంలో ఖాట్మండూ వద్దనున్న బుద్ధనీలకంఠ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. నేపాల్ యాత్రలో ఖాట్మండూనందు స్వయంభూః పశుపతినాథ్ ఆలయం చూసినప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్ల సూర్యభినయక్ నందు హిమాలయాల్లో పంచకేదార్ ఆలయాలతో స్థాపితమైన శ్రీదౌలేశ్వర్ మహదేవ్ ఆలయం పది కిలోమీటర్ల దూరంలో ఉన్న స్వామి నారాయణ్ వైష్ణవ్ ఆలయం చూడొచ్చు. మనదేశంలోని రక్సెల్ రైల్వే జంక్షను నుండి సరిహద్దు దాటి బీర్గంజ్ నుండి బస్సు లేదా టాక్సీలో తొంభై కిలోమీటర్ల దూరంలోని ఖాట్మండూ చేరవచ్చు. ఖాట్మండూకు ఉదయం మాత్రమే బస్సులు ఉంటాయి. కొండ ప్రాంతం వల్ల ఖాట్మండు చేరుటకు పది నుండి పన్నెండు గంటలు పడుతుంది. ఖాట్మండూ చేరువరకు భోజనం దొరకదు. కావున యాత్రికులు వారి ఏర్పాటు చేసుకొనవలసి ఉంటుంది. రైలు మార్గం లేదు. రక్సెల్ రైలునందు ఉదయానికి చేరుకోనాలి. భారతదేశపు కరెన్సీ చెల్లుబాటు అవుతుంది. సరిహద్దులో నేపాల్ కరెన్సీ మార్చుకొను సదుపాయం ఉంది. ఖాట్మండూ లోయనందున్న శివపురి కొండక్రింద ఉత్తర భాగంలో స్వయంభూ స్వామినారాయణ్ (బుధ నీలకంఠ) ఆలయంలో ఎక్కడాలేని విధంగా శయనభంగిమలో ఆకాశంవైపు చూస్తూ నీటిపై తేలియాడే పూర్వపు అద్భుతమైన విష్ణుమూర్తి విగ్రహముంది. తిరుమల శ్రీవేంకటేశ్వర, శ్రీరంగం శ్రీరంగనాథస్వామి, తిరువనంతపురం శ్రీపద్మనాభస్వామి, పూరీ జగన్నాథుని వంటి స్వయంభూ వైష్ణవ ఆలయమూర్తులకు భిన్నంగా బుధ నీలకంఠాలయంలో స్వామినారాయణ్ విగ్రహం దర్శనమిస్తుంది. బుధనీలకంఠ అనుపేరు బుద్ధునికి సంబంధించిన ఆలయం అనే అభిప్రాయం కలుగజేస్తుంది. నేపాల్ నందు హిందూ మరియు బౌద్ధ యాత్రికులు పవిత్ర స్థలంగా భావించి దర్శించే అతిపెద్ద విగ్రహమున్న ఆలయం. సుమారు పద్నాలుగు వందల సంవత్సరాలకు పూర్వందైన మహావిష్ణువు విగ్రహం బుద్ధుని పోలి ఉంటుంది. బౌద్ధులు కూడా విగ్రహాన్ని ఆరాధిస్తారు. హిందువులకు మరియు బౌద్ధులకు కూడా పవిత్ర ప్రదేశమై నేపాల్ నందు మతసామరస్యానికి ప్రతీకగా ఉంటుంది. నీలకంఠ అనునది శివుని మరో పేరు. నీలకంఠ పేరుతో ఉన్న ఆలయంలో శ్రీమహావిష్ణువు విగ్రహముండటం విశేషం. బుధనీలకంఠ ఆలయంలో అగ్నిపర్వతం నుండి వెలువడిన నల్లరాయిపై సర్పరాజైన ఆదిశేషు పాన్పుగా శయనస్థితిలో విష్ణుమూర్తి విగ్రహం నీటిపై తేలియాడుతూ దర్శనమిస్తుంది. శ్రీమహావిష్ణువును ఇక్కడ నారాయణనాథన్ అని పిలుస్తారు. శివుని పేరైన నీలకంఠ సంస్కృత పదం. దేవతల ప్రార్థనపై క్షీరసాగ మథనంలో ఉద్భవించిన హాలాహలం నుండి ప్రపంచం నాశనం కాకుండా కాపాడటానికి శివుడు హాలాహలం సేవించి కంఠంలో ధరించడం వల్ల శివుణ్ణి నీలకంఠ అంటారు.
కొలనులో నీరు శివుడు తన త్రిశూలముతో పర్వతముపై కొట్టుటవలన ఏర్పడిన గోసాయికుండ్ అనే కొలను నుండి వచ్చిందని నమ్మకం. ఆలయ సముదాయంలో గర్భగుడి, గోపురశిఖరం లేకుండా విలక్షణమైన నేపాల్ వాస్తుడిజైన్లతో కనిపించే పాత భవనాలు మాత్రమే కనపడతాయి. ఆలయ సముదాయం మధ్య దీర్ఘచతురస్రాకార కొలను చుట్టూ రెయిలింగ్తో కనపడుతుంది. వస్త్రములతో ఏర్పరచిన పందిరి క్రింద త్రిమూర్తులలో ఒకడైన శ్రీమహావిష్ణువు పదహారున్నర అడుగుల పొడవైన విగ్రహం పదమూడు మీటర్ల పొడవైన కొలను మధ్యలో ఆదిశేషునిపై నిద్రిస్తున్న భంగిమలో నాలుచేతులలో శంఖము, సుదర్శన చక్రం, గద మరియు పద్మం ధరించి ఉంటుంది. తిరువనంతపురంలో అనంత పద్మనాభస్వామి కుడిప్రక్కకు తిరిగి విశ్రమిస్తున్న భంగిమలో దర్శనం ఇస్తాడు. ఆలయంలో విష్ణువు వెల్లకిలా విశ్రమించి దర్శనం ఇస్తారు. మెట్లు దిగి స్వామిని చేరుకుని ప్రార్థించవచ్చు. అనేక శిల్పాలతో చెక్కబడ్డ రాతికిరీటంతో విగ్రహం అలంకరించబడి ఉంటుంది. విష్ణువు విగ్రహం క్రింద శివలింగం ఉందని స్థానిక కథనం. నీటి క్రింద విష్ణువు విగ్రహం ప్రతిబింబం ఉందని నమ్ముతారు. ఆలయ ప్రాంగణంలో పురాతన నంది తదితర విగ్రహాలను బట్టి గతంలో ఇక్కడ శివాలయం ఉండేదని భావించవచ్చు. స్థానిక కథనం ప్రకారం ఒక రైతుజంట తమ పొలము దున్నుతుండగా నాగలి ఒక బొమ్మకు తగిలి రక్తం స్రవించింది. భూమిపై స్రవించిన రక్తము బుధనీలకంఠ రూపంగా రూపుదిద్దుకుంది. పిమ్మట బుధనీలకంఠ విగ్రహం అచ్చటి నుండి తరలించి ప్రస్తుత ప్రదేశంలో నెలకొల్పబడింది. ప్రాచుర్యంలోని మరియొక కథనం ప్రకారం సుమారు ఐదు వందల సంవత్సరములకు పూర్వం కాంతిపూర్ రాజు ప్రతాపమల్లునికి భవిష్యత్తు తెలిపే జ్ఞానం ఉండేదని, రాజులు బుధనీలకంఠ ఆలయాన్ని దర్శిస్తే చనిపోతారని భవిష్య దృష్టి ద్వారా తెలుసుకుని అదే నమ్మకంతో జీవితాంతం ఆలయం దర్శించలేదు. ప్రతాపమల్లుని తరువాత నేపాల్ రాజులు అదే నమ్మకంతో ఎప్పుడూ ఆలయాన్ని దర్శించలేదని నానుడి. మరొకథనం ప్రకారం బుధనీలకంఠ విగ్రహం మరో ప్రదేశంలో చెక్కబడి సుమారు పద్నాలుగు వందల సంవత్సరములకు పూర్వం విష్ణుగుప్తుని పాలనలో నేపాల్నకు తరలించబడింది. విగ్రహం ఇప్పుడున్న పరిస్థితిలోనే చాలా కాలం నుండి ఉందని, విగ్రహం నుండి చిన్న ముక్క పరిశోధిస్తే విగ్రహం ఒకగ్నిపర్వతం లావా రాయని నిర్ధారణ అయింది. విగ్రహంపై తర్వాత జరిపిన పరిశోధనలు సఫలీకృతం కాలేదు. విష్ణుగుప్తుడు విగ్రహం తరలించేడు అన్నది భౌగోళికంగా సాధ్యమా అనేది ఆలోచిస్తే పరిశోధనలో విగ్రహం లావాతో రూపుదిద్దుకొందని నిర్ధారణ ఆగుటవల్ల రైతు కథనం మరియు నేపాల్ భౌగోళిక పరిస్థితి పరిశీలిస్తే విగ్రహం స్వయంభూ అన్నది సుస్పష్టం. అక్టోబరు నవంబరులలోని కార్తీకమాసం పదకొండో రోజున హరిబోందిని ఏకాదశినాడు జరుగు ఉత్సవంలో వేలకొలది భక్తులు బుధనీలకంఠ ఆలయం దర్శిస్తారు. మహావిష్ణువును దీర్ఘనిద్ర నుండి మేల్కొలుపుకు వేడుకతో ఆలయంలో నిర్వహించేది ఇక్కడ ప్రధాన పండుగ. నేపాలీ బౌద్ధులు హిందువులకు తప్ప ఇతరులకు ఆలయ ప్రవేశము నిషిద్ధము. కెమెరాలు, మొబైలు ఫోనులు ఈ కుండము ప్రాంతములో నిషేధం. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోలు చూసి ఆనందించడానికి మా యూట్యూబ్ ఛానల్ ఆమోదించి లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.